దీపావళి పండగ రోజు మా ఇంట్లో లక్ష్మీదేవి పూజ అండి. చూస్తున్నారు కదా, లక్ష్మీదేవి విగ్రహం, చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉందన్నమాట. అలాగే లక్ష్మీదేవి విగ్రహానికి వచ్చేసి అటువైపు ఇటువైపు రెండు ఏనుగులు చాలా బాగున్నాయి కదా. లక్ష్మీదేవి పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. లక్ష్మీదేవికి చక్కగా చేమంతి పూలు, గులాబీ పూలతో పూజ చేసుకున్నాను. అలాగే బంతి పూలతోటి అలంకరించాను అనమాట. ప్రసాదంగా స్వీట్లు ఎన్ని పెట్టినా కానీ, పండ్లు పెట్టినా కానీ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ప్రసాదం పాలు. అందుకని చెప్పి గోరువెచ్చని పాలల్లో చక్కెర వేసి ప్రసాదంగా పెట్టాను అనమాట. ఇంక ఇది డైలీగా పూజ చేసుకునే పూజ గది. ఇక్కడ కూడా చక్కగా చేమంతి పూలు తోటి అలంకరించుకున్నాను అనమాట, చేమంతి పూలతోటి. అలాగే పూజ గది కూడా చక్కగా చేమంతి పూలతోటి అలంకరించుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో పూలతోటి. మాకు తగ్గట్టు సింపుల్గా పూలు పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. చక్కగా అగరొత్తి ధూపం వెలుగుతున్నాయి అన్నమాట అక్కడ. ఇదండి మా ఇంటి లక్ష్మీదేవి పూజ. దీపావళి అనగానే లక్ష్మీదేవి పూజ చేస్తాం కదా, అలాగే పూజతో పాటు కృష్ణుడికి కూడా పూజ చేసుకోవాలి. కాబట్టి మా ఇంట్లో ఉన్న కృష్ణుడు, అలాగే గణపతి ఉన్నాడు కదా హాల్లో. అండ్ దీపావళి అంటేనే కృష్ణుడు కూడా కాబట్టి కృష్ణుడికి సంబంధించి కూడా చక్కగా అక్కడ అలంకరణ చేసుకున్నాను. పూలతో అలంకరించిన దీపాలు మాత్రం వాటర్ దీపాలు వెలిగించాను అక్కడ. ఎందుకంటే టీవీ అన్నీ ఉంటాయి, ఎవరైనా వచ్చినా కానీ ఆయిల్ దీపాలు వద్దని చెప్పేసి వాటర్ దీపాలతోటి వెలిగించాను అనమాట. ఇంట్లో పూజ చేసుకొని ఇంటి ముందర దీపాలు వెలిగించేసుకొని కిందికి వెళ్ళాను. కిందికి వెళ్ళేలోగా పటాసులు అయితే అసలు మామూలు కాల్చలేదండి. ఇయర్ అయితే మా అబ్బాయి కాదు, అసలు మొత్తం చాలా నాకు తెలిసినంత వరకు అసలు పటాసులు షాపులు ఎక్కువే ఉన్నాయి, కొనడము అలాగే ఉంది, కాల్చడం కూడా అలాగే ఉంది అనిపించింది. ఈ ఇయర్ అయితే మాత్రం ధూమ్ధామ్ లేపేశారని అనుకుంటున్నాను నేను. అసలు పటాసులు కూడా కొత్త కొత్త రకాలు చాలా చాలా వచ్చాయండి. మా అబ్బాయి ఎన్ని రకాలు తీసుకొచ్చాడో. ఈ కాలం పిల్లలకి చెప్పనక్కర్లేదు, వాళ్ళు యూట్యూబ్లలో చూస్తూ ఉంటారు, ఫ్రెండ్స్ తోటి మాట్లాడుకుంటూ ఉంటారు కదా. డిఫరెంట్ డిఫరెంట్ పటాసులు అయితే కొన్నాడు. ఒక్క బాంబులో అయితే మాత్రం ఏకంగా డబ్బులే వచ్చాయండి. అసలు డబ్బులు బాంబులు అయితే ఎన్ని కొన్నాడో అసలు ఆ డబ్బులు కూడా చూపిస్తాను చూడండి. అది కాల్చిన తర్వాత వెళ్ళి డబ్బులు ఎత్తుకుంటున్నాడు అనమాట. కింద పడ్డాయన్నీ తీసుకుంటున్నాడు. నవ్వొచ్చింది నాకైతే కన్నా. చూసే వాళ్ళు కూడా అలాంటి బాంబులు ఉంటాయని తెలియని వాళ్ళు కూడా నవ్వుతున్నారనమాట. ఒక పక్కకి వెళ్ళి కాల్చడం, అది అయిపోకనే వెళ్ళి డబ్బులన్నీ తీసుకొచ్చి అమ్మ ఇవన్నీ కవర్లో దాచిపెట్టు అని నాకు చెప్తున్నాడు. వాళ్ళ నాన్నేమో పటాసులు కాలుస్తున్నా వదిలేసే కింద పడిన నువ్వు తీయద్దు అంటే, ఈ కొన్నిందే నా ఫ్రెండ్స్కి చూపించుకోనీకి నాన్న, నాకు డబ్బులు చూడు ఎన్ని వచ్చాయో అని చెప్పి అన్నీ తీసుకొచ్చి కవర్కి వేసాడు అనమాట. చూడండి 2000 నోటు, అలాగే మనకు రియల్ నోట్స్ అన్నట్టే కలర్స్ సేమ్ అలాగే ఉన్నాయి, కాకపోతే వాటి మీద బొమ్మలు ఉన్నాయండి. చిన్న చిన్న నోట్లు చాలా ముచ్చటగా ఉన్నాయనిపించింది.
ఇది వచ్చేసి 500 notes, 200 rupees notes, 100 rupees notes ఎన్ని ఉన్నాయో చూడండి. ఇంకా కొన్ని తీసుకోలేదు, వాళ్ళ నాన్న అరుస్తుంటే గమనైపోవడం. అందులోనూ చీకట్లో కనిపించవు కదా సరిగ్గా. ఇవన్నీ తీసుకొచ్చి మా ఇంట్లో అయితే దాచుకున్నాడు అనమాట. ఇవన్నీ వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించుకోవాలి, ఇవన్నీ డబ్బులు నాకు కావాలని ఇంట్లో అయితే చక్కగా దాచుకున్నాడు. ఇదైతే చాలా నవ్వు వచ్చిందనమాట. అలాగే ఇంకా ఒక కత్తిలాగా, ఒక గన్నులాగా ఇలా చేతిలో పట్టుకుంటే అవి కాకరతో వెలిగినట్టు చాలా బాగున్నాయి అన్నమాట. దీపావళి అంటే ముఖ్యంగా మనం చాలా కేర్ తీసుకోవాలండి. నేనైతే మా ఇంట్లో మా అబ్బాయికి కాటన్ కుర్తానే వేశాను, కింద జీన్స్ వేసాను, కింద క్రాక్స్ వేసుకున్నాడు, అసలు కాళ్ళకు కూడా కాలకుండా అని చెప్పేసి. అలాగే చెవిలో కాటన్ కూడా పెట్టాను. పిల్లలు అన్నాక ఖచ్చితంగా ఈ కేరింగ్ అయితే తీసుకోవాలి. అలాగే మనం కూడా చక్కగా శారీ కట్టుకున్న, డ్రెస్ వేసుకున్న కాటన్ వేసుకోవడమే చాలా మంచిది అనిపించింది. నేనైతే కాటన్ డ్రెస్ వేసుకున్నాను, ఎందుకంటే అవి వచ్చి నా మీద చిన్న చిన్న చిన్నవి పడ్డా కానీ కాటన్ డ్రెస్ కాబట్టి అసలు ఏమీ అవ్వదన్నమాట. అందుకని చెప్పి సేఫ్టీ ముఖ్యం, మనము ఎంజాయ్ చేయడంతో పాటు సేఫ్టీ కూడా ముఖ్యం కాబట్టి కాటనే డ్రెస్ వేసుకున్నాను. అందులో మా అబ్బాయికి చెవిలో కాటన్ పెట్టాను. చాలామంది ఇది పెట్టట్లేదు, ఎందుకంటే నేను కూడా చూశాను కింద చెవిలో కాటన్ పెట్టకపోతే చిన్నపిల్లలు కూడా ఏడుస్తారనమాట. మనం కాటన్ పెట్టడం వల్ల ఎంత లేదన్నా ఆ సౌండ్ ఎఫెక్ట్ అనేది చెవులకి ఎక్కువ పడదు కదా, పెట్టుకోవడం మంచిదండి. పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే లైట్గా పెట్టుకోవడం మంచిదన్నమాట. పిల్లలకి నేనైతే చెవిలో పెట్టేశాను. ఇంకా వెనకాల మేమే ఉండి అలర్ట్గా కాల్పించాము. మధ్య మధ్యలో ఇలా సెల్ఫీ వీడియోలు అయితే తీసుకున్నాము, ఎందుకంటే ఒక స్వీట్ మెమరీగా గుర్తుండిపోతుంది అని చెప్పేసి. మా అబ్బాయి ఒకసారి వచ్చి కెమెరాలో నుంచి చూస్తున్నాడు అవి ఎలా కాలుతున్నాయి ఏంటి అని చెప్పేసి. ఒక స్వీట్ మెమరీ అనమాట. వాళ్ళు పెద్ద అయినాక కూడా వాళ్ళకి గుర్తుగా ఉంటుంది. ఇది చూడండి, అపార్ట్మెంట్లో ఎన్ని కవర్స్ పెట్టారో చూడండి. చక్కగా ఇప్పుడేం కాలుద్దాం, ఇప్పుడేది కాలుద్దాం అని చూసుకుంటున్నారనమాట నానా కొడుకులు ఇద్దరు. వాళ్ళ నాన్న చెప్పింది కూడా కాదు. మా అబ్బాయి ఒకసారి చిచ్చుబుడి కాలుస్తాయి, ఇంకోసారి వెళ్ళి భూచక్రం, ఇంకోసారి వచ్చేసి బటర్ఫ్లై లాగా ఉండేది, ఇంకోసారి వచ్చేసి గన్ను, ఇంకోసారి వచ్చి తాళ్ళు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కింద ఒక షాప్ లెక్క పెట్టుకున్నారండి. అసలు నిజంగా నవ్వు వచ్చింది. అపార్ట్మెంట్లు కాబట్టి ప్రతి ఒక్కరూ తీసుకొచ్చి ఇలా పెడితే ఒక షాప్ అయిపోతుందేమో అనిపిస్తుంది, అంతగా ఉన్నాయన్నమాట. ఈసారి పటాసులు అయితే మాత్రం చాలా చాలా కొన్నారు, చాలా చాలా కాల్ చేశారు, బాగా అనిపించింది. మా ఇంటి దీపావళి పూజ, దీపావళి పటాసులు కాల్చుకోవడం ఇదన్నమాట చిన్న వీడియో. ఇంతకీ మీరు ఎలా కాల్చుకున్నారు పటాసులు, ఎలా ఎంజాయ్ చేశారు? ఈసారికైనా ఎవరైనా చెవులో కాటన్ పెట్టుకోతే దయచేసి కాటన్ పెట్టుకోండి. తగినన్ని జాగ్రత్తలు తీసుకొని పటాసులు కాల్చుకుంటేనే కదా మనం కూడా హ్యాపీగా ఉండేది. ఇది అందరికీ తెలుసు, కాకపోతే మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నాను అనమాట. అందరికీ తెలిసిందే, ఒక్కోసారి చేయలేము కదా, మరచిపోతుంటారు కాబట్టి చెప్తున్నాను. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you all.